Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది బంగిలింగరాజు.
కిలకిల నవ్వే కోయిల కోసం వచ్చింది మధుమాసం.
మిలమిల మెరిసే చంద్రుడి కోసం తెర తీసెను సాయంత్రం.
జోలగా లాలించగా నీ నీడ దొరికింది.
కమ్మగా కలలీయగా నీ తోడు నాకుంది.
ఎదవిల్లును వంచిన వాడే నీ రాముడు అన్నది మనసే.
గుడి తలుపులు తీయక ముందే వరమిచ్చెను దేవత ఎదురై.
నీదే ఆ చెలి.
నిజమేనా జాబిలి?
కిలకిల నవ్వే కోయిల కోసం వచ్చింది మధుమాసం. ఎదురు చూపులో ఎంత తీపని తెలియలేదు మునుపు.
ఎదురు చూడని ఇంత హాయిని మరిచిపోదు మనసు.
ఒదిగి ఉండి నీ వాకిటిలో బదులు కోరి నే నిలుచున్నా.
దారి తెలియని చీకటిలో వెలుగు చూసి కాదంటానా?
ఊరించి ఇది ఏ మాసం?
ప్రేమించే ప్రతి గుండెను అందెల సందడి చేసే హేమంతం ఇది.
మన సొంతం అయినది.
కిలకిల నవ్వే కోయిల కోసం వచ్చింది మధుమాసం.
మిలమిల మెరిసే చంద్రుడి కోసం తెర తీసెను సాయంత్రం.
మావి తోట మగ పెళ్లి వారికి విడిది అంది చిలక.
మనువు ముందరే మంతనాలకి కదిలే గోరు అంక.
జాబిలమ్మని జాజులతో తరలి రమ్మని అందామా.
పేద మనసుకి పెళ్ళంటే అతిథులెవ్వరు రారమ్మా.
నీ కన్నా సిరులా మిన్నా.
ఓమైనా మన మనువును మెచ్చిన మనసులు పెట్టిన సుముహూర్తం ఇది.
వధువై రానా మరి కిలకిల నవ్వే కోయిల కోసం వచ్చింది మధుమాసం.
మిలమిల మెరిసే చంద్రుడి కోసం తెర తీసెను సాయంత్రం.
జోలగా లాలించగా నీ నీడ దొరికింది.
కమ్మగా కలలీయగా నీ తోడు నాకుంది.
ఎదవిల్లును వంచిన వాడే నీ రాముడు అన్నది మనసే.
కుడి తలుపులు తీయక ముందే వరమిచ్చెను దేవత ఎదురై.
నీదే ఆ చెలి.
నిజమేనా జాబిలి?
కొమ్మ కొమ్మ విన్నావమ్మ కోయిల వస్తుంది, వస్తూ వస్తూ తనతో వెన్నెల వెలుగులు తెస్తుంది. ఏవమ్మ మరుమల్లి తోరణాలు కడతావా, చిలకమ్మ ఎదురేగి స్వాగతాలు చెబుతావా, పూల పొదరిల్లేరా రమ్మందని.
విన్నానమ్మా తీయని వేణువు రమ్మను పిలుపులని, చూశానమ్మా స్వాగతమంటూ తెరిచిన తలుపులని.
పగలు రాత్రి అంటూ తేడా లేనే లేని పసిపాప నవ్వుల్ని చూడని.
తోడు నీడా నువ్వై నాతో నడిచే నీకు ఏనాటి రుణముందో అడగని.
చేదు చేదు కలలన్నీ కరిగితేనే వరదవని,
కానుకైన స్నేహాన్ని గుండెలోన దాచుకుని ప్రతి జన్మకి ఈ నేస్తమే కావాలని కోరుకుంటానమ్మా దేవుళ్ళని.
కొమ్మ కొమ్మ విన్నావమ్మ కోయిల వస్తుంది.
విన్నానమ్మా తీయని వేణువు రమ్మను పిలుపులని. ఇదిగో నిన్నే అంటూ ప్రేమే ఎదురై వస్తే ఏ పూలు తేవాలి పూజకి.
నీతో జతగా ఉండే వరమే నువ్వే ఇస్తే ఇంకేమి కావాలి జన్మకి.
మచ్చలేని చంద్రుడిని మాట రాక చూస్తున్నా,
వరస కాని బంధుని చొరవ చేసి అంటున్నా, ఇంకెప్పుడు ఒంటరినని అనరాదని, నీకు సొంతం అంటే నేనేనని. కొమ్మ కొమ్మ విన్నావమ్మ కోయిల వస్తుంది, వస్తూ వస్తూ తనతో వెన్నెల వెలుగులు తెస్తుంది. ఏవమ్మ మరుమల్లి తోరణాలు కడతావా, చిలకమ్మ ఎదురేగి స్వాగతాలు చెబుతావా, పూల పొదరిల్లేరా రమ్మందని.
విన్నానమ్మా తీయని వేణువు రమ్మను పిలుపులని, చూశానమ్మా స్వాగతమంటూ తెరిచిన తలుపులని.
కొత్త కొత్తగా ఉన్నది స్వర్గమిక్కడే అన్నది, కోటి తారలే పూల ఏరులై, కోటి తారలే పూల ఏరులై నేల చేరగానే.
కొత్త కొత్తగా ఉన్నది స్వర్గమిక్కడే అన్నది.
నా కన్ను ముద్దాడితే కన్నె కులుకాయ కనకాంబరం,
నా చెంప సంపెంగలో కెంపు రంగాయ తొలి సంబరం.
ఎన్ని పొంగులో కుమారి కొంగులు,
ఎన్ని రంగులో సుమాల వాగులో,
ఎన్ని పొంగులో కుమారి కొంగులు,
ఎన్ని రంగులో సుమాల వాగులో.
ఉద్యోగమిప్పించవా సోకు ఉద్యానవనమాలిగా,
జీతమీయగా లేత వన్నెలే చెల్లించుకోనా.
కొత్త కొత్తగా ఉన్నది స్వర్గమిక్కడే అన్నది,
కోటి తారలే పూల ఏరులై, కోటి తారలే పూల ఏరులై నేల చేరగానే.
కొత్త కొత్తగా ఉన్నది స్వర్గమిక్కడే అన్నది.
నీ నవ్వు ముద్దాడితే మల్లె పువ్వాయ నా యౌవనం.
నాజూకు మందారమే ముళ్ళ రోజాగా మారే క్షణం.
మొగలి పరిమళం మొగాడి కౌగిలి,
మగువ పరవశం సుఖాలలోగిలి.
మొగలి పరిమళం మొగాడి కౌగిలి,
మగువ పరవశం సుఖాలలోగిలి.
కండల్ల వైశాఖమా కైపు ఎండల్ల కరిగించుమా.
తీగ మల్లికి నరాల పందిరి అందించుకోనా.
కొత్త కొత్తగా ఉన్నది స్వర్గమిక్కడే అన్నది.
కోటి తారలే పూల ఏరులై, కోటి తారలే పూల ఏరులై నేల చేరగానే.
కొత్త కొత్తగా ఉన్నది స్వర్గమిక్కడే అన్నది. కిలకిల నవ్వే కోయిల కోసం వచ్చింది మధుమాసం.
మిలమిల మెరిసే చంద్రుడి కోసం తెర తీసెను సాయంత్రం.
జోలగా లాలించగా నీ నీడ దొరికింది.
కమ్మగా కలలీయగా నీ తోడు నాకుంది.
ఎదవిల్లును వంచిన వాడే నీ రాముడు అన్నది మనసే.
గుడి తలుపులు తీయక ముందే వరమిచ్చెను దేవత ఎదురై.
నీదే ఆ చెలి.
నిజమేనా జాబిలి.
కిలకిల నవ్వే కోయిల కోసం వచ్చింది మధుమాసం.
ఎదురు చూపులో ఎంత తీపని తెలియలేదు మునుపు.
ఎదురు చూడని ఇంత హాయిని మరిచిపోదు మనసు.
ఒదిగి ఉండి నీ వాకిటిలో బదులు కోరి నే నిలుచున్నా.
దారి తెలియని చీకటిలో వెలుగు చూసి కాదంటానా?
ఊరించి ఇది ఏ మాసం?
ప్రేమించే ప్రతి గుండెను అందెల సందడి చేసే హేమంతం ఇది.
మన సొంతం అయినది.
కిలకిల నవ్వే కోయిల కోసం వచ్చింది మధుమాసం.
మిలమిల మెరిసే చంద్రుడి కోసం తెర తీసెను సాయంత్రం. మావి తోట మగ పెళ్లి వారికి విడిది అంది చిలక.
మనువు ముందరే మంతనాలకి కదిలే గోరు అంక.
జాబిలమ్మని జాజులతో తరలి రమ్మని అందామా.
పేద మనసుకి పెళ్ళంటే అతిథులెవ్వరు రారమ్మా.
నీ కన్నా సిరులా మిన్నా.
ఓమైనా మన మనువును మెచ్చిన మనసులు పెట్టిన సుముహూర్తం ఇది.
వధువై రానా మరి కిలకిల నవ్వే కోయిల కోసం వచ్చింది మధుమాసం.
మిలమిల మెరిసే.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రకాశం డిస్టిక్ జిల్లా కలెక్టర్గా బాధ్యతలు తీసుకోవడం జరిగింది. నాకు ముందుగా నాకు ఈ అవకాశం కల్పించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ జిల్లాలో ఇంతకు ముందు పనిచేసినటువంటి కలెక్టర్ ఏవైతే ప్రజలకు ఉపయోగపడేటువంటి మంచి పనుల్లో ఏ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నప్పటికీ వాటిని ప్రజలకు ఉపయోగార్థం అవి కంటిన్యూ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారానికి కృషి చేయడం జరుగుతుంది. అయితే పొలిటికల్ గవర్నెన్స్ అని ఏదైతే గవర్నమెంట్ నిర్దేశించిందో ఆ విధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులతో సమన్వయం చేసుకుని ప్రజల యొక్క సమస్యల్ని పరిష్కరించడం అనేది ప్రైమరీ ఎజెండాగా తీసుకోవడం జరుగుతుంది. నా ఉద్దేశ ప్రకారం there is no problem without a solution. పరిష్కారం లేనటువంటి సమస్య అనేది ఏది లేదనేది నేను ఎప్పుడు నమ్ముతాను. దానికి అన్ని రకాలుగా ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు ఏ సమస్య మీద వచ్చినప్పటికీ కూడా సమస్యని 100% నేను, నాతో ఉన్నటువంటి సిబ్బంది అందరం కలిసి కృషి చేస్తామని సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. దీంతో పాటు నగర ప్రజలకి, మీడియా మిత్రులందరికీ తెలియజేసుకునేది ఏంటంటే, ఏ సమస్య ఉన్నా 24x7 మీకు మీ కలెక్టర్ అందుబాటులో ఉంటాడు. అదేవిధంగా మీడియా మిత్రులు కూడా ఏ సమస్య ఉన్నప్పటికీ కూడా నా దగ్గరికి తీసుకొచ్చి దాని పరిష్కారం దిశగా అందరం కూడా కృషి చేయాలనేది ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రజలకు ఏ విధమైన ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా అది తీసుకొస్తే సత్వరం దాని మీద మనం రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఏ పెద్ద సమస్య ఉన్నప్పటికీ కూడా ప్రజాప్రతినిధులతో చర్చించి తగు నిర్ణయం తీసుకుని ఆ సమస్యను కూడా పరిష్కరించడం జరుగుతుంది. గవర్నమెంట్ కొన్ని ప్రత్యేకమైనటువంటి టార్గెట్స్ ఉన్నాయి ప్రజల ఉపయోగార్థం. వెలుగొండ ప్రాజెక్ట్ అయితేనేమి, తర్వాత కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన ఇష్యూస్ మీద సత్వరం అందరు ఆఫీసర్స్ కూడా వర్క్ చేసి దాన్ని కూడా త్వరితగతిన టార్గెట్ రూపంలో పెట్టుకుని అది కంప్లీట్ చేయడం జరుగుతుంది. So thank you very much for coming all the way here. So ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా ఒకసారి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మీ ద్వారా.